కాజ టోల్ ప్లాజా గుంటూరు విజయవాడ నేషనల్ హైవే మధ్యలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో కాజ గ్రామం మనం చూస్తున్నాం. ప్రస్తుతం కాజా మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంది. పెద్దదైన టోల్ ప్లాజా ఇది. ఇక్కడ సమీపంలో రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు అవన్నీ కూడా కాజా టోల్ ప్లాజా సమీపంలో మనం చూడవచ్చు. ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కలగజేశారు. ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేశారు. కాజా టోల్ ప్లాజా ప్రయాణికులకి బేకరీ ఐటెం కానీ, టీ బంకులు కానీ, ఫుడ్ సర్వీస్ కానీ ఏదైనా సరే వసతి సౌకర్యం కలగజేశారు. కాజా టోల్ ప్లాజా రెస్టారెంట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. నేషనల్ హైవే NH 16 Nagarjuna university సమీపంలో కాజా టోల్ ప్లాజా నేషనల్ హైవేలో మనం చూడొచ్చు.